Mega power star Ram Charan నటించిన హిట్స్ అండ్ ఫ్లాప్స్ మూవీస్ గురించి ఇప్పుడు చూద్దాం. రామ్ చరణ్ మొదటగా నటించిన సినిమా చిరుత. పూరి జగన్నాథ్ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ రెండు వేల ఏడులో రిలీజ్ అయి హిట్ టాక్ని సొంతం చేసుకుంది. రెండవ మూవీ మగధీర. ఎస్ఎస్ రాజమౌళి డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ రెండు వేల తొమ్మిదిలో రిలీజ్ అయి బ్లాక్ బాస్టర్ హిట్ను సొంతం చేసుకుంది. మూడవ మూవీ ఆరెంజ్. భాస్కర్ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ రెండు వేల పదిలో రిలీజ్ అయి యావరేజ్ టాక్ని సొంతం చేసుకుంది. నాలుగో మూవీ రచ్చ. సంపత్ నంది డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ రెండు వేల పన్నెండులో రిలీజ్ అయి హిట్ టాక్ని సొంతం చేసుకుంది. ఐదవ మూవీ నాయక్. వివి వినాయక్ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ రెండు వేల పదమూడులో రిలీజ్ అయి హిట్ టాక్ని సొంతం చేసుకుంది. ఆరవ మూవీ తుఫాన్. అపూర్వ లఖియా డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ రెండు వేల పదమూడులో రిలీజ్ అయి ఫ్లాప్ టాక్ను సొంతం చేసుకుంది. ఏడవ మూవీ ఎవడు. వంశీ పైడిపల్లి డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ రెండు వేల పద్నాలుగులో రిలీజ్ అయి సూపర్ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. ఎనిమిదవ మూవీ గోవిందుడు అందరి వాడలే. కృష్ణవంశీ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ రెండు వేల పద్నాలుగులో రిలీజ్ అయి సూపర్ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. తొమ్మిదవ movie Bruce Lee the fighter. Srinu Vaitla డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ రెండు వేల పదిహేనులో రిలీజ్ అయి ఫ్లాప్ టాక్ నిలిచింది. పదవ మూవీగా వచ్చిన ధృవ రెండు వేల పదహారులో రిలీజ్ అయి సురేందర్ రెడ్డి దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీ యావరేజ్ టాక్ అని నిలిచింది. పదకొండవ మూవీ రంగస్థలం. సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ రెండు వేల పద్దెనిమిదిలో రిలీజ్ అయి బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచింది. పన్నెండవ మూవీ వినయ విధేయ రామ. బోయపాటి సీను డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ రెండు వేల పంతొమ్మిదిలో రిలీజ్ అయి ఫ్లాప్ టాక్ నిలిచింది. పదమూడవ మూవీ ట్రిపుల్ ఆర్. ఎస్ఎస్ రాజమౌళి డైరెక్షన్లో వచ్చిన ఈ movie all time industry hit blockbuster హిట్గా నిలిచింది. ఇక పద్నాలుగో మూవీ ఆచార్య. కొరటాల శివ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయి డిజాస్టర్గా నిలిచింది. ఇక పదిహేనో మూవీ గేమ్ చేంజర్. రామ్ చరణ్ శంకర్ డైరెక్షన్లో రాబోతున్న ఈ సినిమా రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ కాబోతుంది.